లో లూయిస్ అందుల పాఠశాల ప్రారంభమైంది ఎంపీ హరీష్ మాధుర్ ఎంపీ లార్డ్స్ నిధులు సిఎస్ఆర్ నిధులతో అరవై లక్షల ఖర్చుతో నిర్మాణమయ్యమైన అందుల పాఠశాలను మంత్రి వాసంశెట్టి సుభాష్ ప్రారంభించారు ఈ కార్యక్రమానికి ఎంపీ హరీష్ మాధుర్ ముఖ్య అతిథిగా విచ్చేసి ప్రారంభోత్సవంలో పాల్గొన్నారు ఈ కార్యక్రమంలో పలువురు కూటమి నాయకులు అధికారులు పాల్గొన్నారు మొ మొదటిసారి ఇక్కడ ఉన్న పిల్లలు అందరూ కూడా నా దగ్గరికి వచ్చి ఇది మా పరిస్థితి మేము అనేక అంశాల్లోని మేము మా స్కూ మా స్కూల్ ఈ స్థితిలో ఉందండి కనీసం వాష్రూమ్స్ కూడా లేని పరిస్థితి వాళ్ళు బాధని వాళ్ళు అప్పుడు నాకు తెలియపరిచినప్పుడు లేదు ఇది మనం ఎట్టి పరిస్థితుల్లో దీన్ని ఒక బాధ్యత తీసుకొని ఎంతైనా సరే మనం దీన్ని పూర్తి చేయాలని ఒక బాధ్యత తీసుకున్నాం అదేవిధంగా నేను నాతో పాటు స్థానిక ఎమ్మెల్యే గారు హైదరాబాద్ ఆనందరావు గారు మీ అందరం కూడా మన ఎన్నికల ముందు మనం చూసాం మినిస్టర్ గారు సుభాష్ గారు కూడా మాట్లాడారు ఏ విధంగా ఈ ఈ స్కూల్ పరిస్థితి ఉందో మనం ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ పిల్లలు పడుతున్న బాధని ఖచ్చితంగా దా వాటికి మనం అండగా ఉండాలని ఆ నేను అప్పుడు పిఆర్ డిపార్ట్మెంట్కి నేను అప్పుడు ఒక్కసారి వాళ్ళకి ఒక మాట ఇస్తే వాళ్ళు కూడా దీన్ని పూర్తి చేయడానికి సుమారు ఇంత డబ్బు అవసరం ఉందండి దీంతో మనం అన్ని విధానంగా వాళ్ళని రేపన్నాడు మనం ఆదుకోగలుగుతాం వారికి ఎటువంటి సమస్య ఉండదు ఇబ్బందులు కూడా ఉండవని చెప్పి వాళ్ళు తెలియపరిస్తే ఏదైనా పర్లేదు మనం ఖచ్చితంగా దీన్ని పూర్తి చేయాలనే ఉద్దేశంతో ఎంపీ ల్యాడ్స్ ద్వారానే మొత్తానికి దానికి ఉన్న బకాయిలు ఎంత ఉంటా సరే అది ఎంత కూడా ఇవ్వడం జరిగింది ఇచ్చిన తర్వాత కూడా నేను ఒకటి మెచ్చుకోవాలి ఇక్కడ ఎందుకంటే పంచాయతీరాజ్ డిపార్ట్మెంటు ఏ విధంగా వాళ్ళు ప్లాన్ చేశారో కాంట్రాక్టర్ గారు కూడా అదే బాధ్యత తీసుకుని అదే విధంగా ఒక మోడర్నైజ్గా ఈ స్కూల్ని ఏర్పాటు చేశారు బ్లైండ్ స్కూల్ మనం శంకుస్థాపన ఓపెనింగ్ చేసుకున్నాం దీనికి నేను మిగిలిన వెంటనే సిఎస్ఆర్ నుంచి నేను రివ్యూ చేయగా పది లక్షల రూపాయలు దీనికి పెట్టడం జరిగింది మిగిలిన డబ్బంతా ఎంపీ గారు పెట్టడం జరిగింది రెండూ కలిపి ఈ యొక్క బ్లైండ్ స్కూల్ విద్యార్థుల యొక్క వెల్ఫేర్ దృష్టిలో పెట్టుకుని దాన్ని మంచిగా నిర్మాణం చేసి ఇవాళ అభి చెప్తున్నాం ఈ సందర్భంగా వాళ్ళందరినీ మరింత బాగా చదువుకోమని అలాగే చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు మోడీ గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో అభివృద్ధి అన్ని వర్గాలకి జరుగుతుందని చెప్పడానికి ఇది ఒక మంచి ఉదాహరణగా తెలియజేసుకుంటూ చంద్రబాబు గారు మోడీ గారు పవన్ కళ్యాణ్ గారి యొక్క నాయకత్వంలో ఈ అభివృద్ధి జరిగినంత సంతోషిస్తూ మరొకసారి సందర్భంగా వాళ్ళందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ మనందరినీ మరింత బాగా చదువుకోవాలని భవిష్యత్తులో ప్రభుత్వం అండగా తెలియజేస్తూ చాలా తీసుకుంటున్నాను నారా లోకేష్